ఇస్రాయిల్ దేశం మీద ఇరాన్కి ఎందుకు లేదా అరబ్ కంట్రీస్కి ఎందుకు అంత ఆక్రోశం, ఆవేశం అంటే, వాళ్ళు ఇస్రాయిల్ దేశాన్ని ప్రపంచ పటం నుంచి తీసివేయాలనుకుంటున్నారు. వారికి శత్రువులు ఉండకూడదని చెప్పి ఎంతో ఎన్నో దినాల నుంచి ప్రయత్నిస్తున్నారు. వాళ్ళు కొన్ని రకాలైన బాంబులు తయారు చేస్తున్నారు. ఇస్రాయల్ దేశాన్ని నాశనం చేయటానికి కొన్ని రకాల బాంబులు తయారు చేస్తుంటే ఇస్రాయిల్ దేశం ఆ బాంబులు తయారీలో ఉండగానే ఆ యొక్క తయారీని లేదంటే ఆ బాంబుల్ని ధ్వంసం చేసేస్తుంది. ఇరాన్ తయారు చేయనివ్వట్లా. కారణం వీళ్ళకి ఎలా తెలుస్తుందో తయారు చేస్తామంటే మొసాద్ వాళ్ళకి గూఢాచారి సంస్థ. అంటే వాళ్ళ దేశం మీద, వాళ్ళ ప్రజల మీద ఎవరైనా చంపాలనో, యుద్ధం చేయాలనో, అటాక్ చేయాలనో ఆలోచన వస్తేనే చాలు, ఆ ఆలోచన తునాతునకలు చేయటానికి ఒక గూఢాచారి సంస్థ వాళ్ళని ఏర్పరచుకున్నారు. అది వాళ్ళ దేశ శత్రు దేశాల్లో ఉండే పనిచేస్తుంది. అది ఎలా పనిచేస్తుందో, ఎక్కడి నుంచి పనిచేస్తుందో, దాని టెక్నాలజీ ఏంటో అనేది ఇస్రాయెల్ దేశానికి తెలుసు. కాబట్టి ఇస్రాయెల్ దేశం వాస్తవానికి నేను చెప్పాను, జనాభా ఎంతమంది ఉంటారు? ఒక కోటి మంది. మన హైదరాబాదు లో కోటి మంది ఉన్నారు. మన హైదరాబాద్ జనాభా, సిటీ జనాభా వన్ క్రోర్. అంటే ఇస్రాయిల్ దేశం మన హైదరాబాద్ అంత దేశం. అంటే హైదరాబాద్ జనం ఎంత ఉన్నారో ఆ జనం ఆ దేశం అంత విస్తరించున్నారు. అంటే అది చిన్న దేశం. ఇరాన్ తొమ్మిది కోట్ల జనాభా. ఎంతమంది? నైన్ క్రోర్స్. ఒక్క కోటి ఎక్కడ, తొమ్మిది కోట్లు ఎక్కడ? అంటే ఒక వ్యక్తి యుద్ధంలో యుద్ధం చేస్తున్నప్పుడు ఇటు పక్కన ఒకరుంటే ఇటు పక్కన తొమ్మిది మంది ఉన్నారు. తొమ్మిది మంది ఉన్నారు. అయినప్పటికీ కూడా ఈ తొమ్మిది మంది ఒక్కరిని ఏం చేయలేకపోతున్నారు. కారణం ఏంటంటే వీడికి సహాయం చేసేవాడు దేవుడు, వీళ్ళకి సహాయం చేసేవాడు గొప్ప దేవుడు. కాబట్టి వీళ్ళేం చేయలేకపోతున్నారు. ఎందుకంటే ఇస్రాయిల్ దేశాలకి, ఇస్రాయిల్ ప్రజలకి దేవుడిచ్చిన వాగ్దానం ఏంటంటే, జనములు నీకు దాసులగుదురు, జనములు నీకు సాగిలపడుదురు, నీ బంధుజనులకు నువ్వు వేలుకవైందు అని. అంటే దేవుడు వారిని కాపాడుతా అన్నాడు, కృప చూపిస్తానన్నాడు. కాబట్టి ఎన్ని మంది ఉన్నా కూడా ఇస్రాయల్ దేశాన్ని ఏం చేయలేకపోతారు. ఇరాన్ తొమ్మిది కోట్ల మంది ఉంటే ఇరాన్తో కలిసి ఉన్న ఆరు దేశాలు ఉన్నాయి, అరబ్ కంట్రీస్. వాళ్ళు కూడా ఆరు కోట్లు, ఐదు కోట్లు ఉన్నారు. అంటే ఒక్క కోటి ఉన్న జనాభా, అంటే ఒక్క వ్యక్తిని కనీసం ఒక ఇరవై ముప్పై మంది నలభై మంది ఉన్నా కూడా ఏం చేయలేకపోతారు, ఏం చేయలేకపోతారు. వారి ఆలోచనల్ని గాలిలోనే, వారి ఆలోచనల్ని ఆకాశంలోనే మసిగట్టిచ్చేస్తున్నారు, పనిగట్టిచ్చేస్తున్నారు.
ప్రియమైన దేవుని బిడ్డలారా, వారి యొక్క జ్ఞానం, వారి యొక్క బలము గురించి మనం చాలాసార్లు జ్ఞాపకం చేసుకున్నాం. ఇస్రాయేల్ దేశం ప్రపంచంలోనే బలమైన దేశం. మన టెలిఫోన్లు కనిపెట్టింది వాళ్ళే, పోలియో వ్యాక్సిన్ కనిపెట్టింది వాళ్ళే, టెక్నాలజీలో ఇరిగేషన్, అగ్రికల్చర్ ఎన్ని పనులు చేశారు. నేను చెప్పాను పోయినసారి కూడా, ఆస్కార్ అవార్డులు ఆ దేశంలోనే ఎక్కువ వస్తాయి, సైంటిస్టులు ఎక్కువ ఉన్నారు, టెక్నాలజీ ఎక్కువ ఉంది, చాలా చాలా ఆ ప్రపంచానికి అవసరమైన ఎన్నో పనిముట్లు, ఎంతో టెక్నాలజీ ఇస్రాయేల్ దేశం నుంచి పుట్టింది, ఇస్రాయేల్ దేశం పుట్టించింది. అందుకే మన దేశమే కాదు, అమెరికానికి కూడా వెపన్స్, గన్స్ అన్ని సప్లై చేసేది ఆ కంట్రీయే. ఒక కోటి మంది వాళ్ళు ఉన్నది, మనం ఎంతమంది ఉన్నామండి? నూట నలభై కోట్లు దాటాం, నూట నలభై కోట్లు దాటాం మనం. కానీ వాళ్ళు ఉన్నది ఒక కోటే, కానీ మనం అందరం వాళ్ళ మీద ఆధారపడతాం. ప్రపంచం మొత్తం ఇస్రాయేల్ దేశం మీద ఆధారపడాల్సిందే. గన్స్ విషయంలో, మిజైల్ విషయంలో, వెపన్స్ విషయంలో, టెక్నాలజీ విషయంలో, అగ్రికల్చర్ విషయంలో భయంకరమైన వ్యాధులకి వ్యాక్సిన్ కనిపెట్టింది ఆ దేశం. పోలియోనే కానీ ఇంకా చాలా భయంకరమైన వ్యాక్సిన్లు కనిపెట్టింది ఆ దేశం. ఎందుకంటే వాళ్ళకి దేవుడు అలాంటి జ్ఞానం ఇచ్చాడు. నేను మొన్న కూడా చెప్పాను, ఏంటిది, ఒక పిల్లవాడికి తలా మున్ను వేరైపోతే ఆ ఆ యొక్క ఇస్రాయేల్ దేశ వైద్యులు కొన్ని నెలలు ప్రయాసపడి తలా ముండం కూడా వేరైపోయిన దానిని దేవుడి జ్ఞానం చేత కలిపి ఆపరేషన్ చేసి ప్రాణం పోశారండి. అట్టి జ్ఞానం ప్రపంచంలో ఎవరికీ లేదు. ఎందుకయ్యా అంటే దేవుడు వారిని ఎంచుకున్నాడు. దేవుడు వారిని జనాంగంగా తన సొంత బిడ్డలుగా ఎంచుకున్నాడు కాబట్టి వారికి అంత దీవెన, అంత కృప అనుగ్రహించాడు. ఇప్పుడు చాలా మంది ఈవెన్ వార్తల్లో కూడా, న్యూస్ టీవీ నైన్లో కూడా న్యూస్ వచ్చినాయి, ప్రపంచ దేశాలన్నీ కలిసినా కూడా ఇస్రాయేల్ దేశాన్ని ఏమీ చేయలేవు, ఏమీ చేయలేవు. గాజా వారు ఇస్రాయేల్ దేశం మీద అటాక్ చేద్దామని రాకెట్లు పంపించారండి. వాళ్ళకున్న సెన్సార్ టెక్నాలజీని బట్టి గాలిలో, ఆకాశంలో ఎగురుకుంటూ వస్తున్న ఈ రాకెట్స్ ని అక్కడక్కడే డిటెక్ట్ చేసి, ఫైండ్ అవుట్ చేసి అక్కడక్కడే స్మాష్ చేసి, గాల్లోనే కింద పల్లా, మనుషుల మీద పల్లా, ఎవరికి అపాయం రాల. రీసెంట్గా రీసెంట్గా ఇరాన్ వాళ్ళు ఒక హాస్పిటల్ మీద దాడి చేశారు. ఇరాన్ దేశం ఒక హాస్పిటల్ మీద దాడి చేసింది. ఆ దాడికి ముందు కొద్ది సమయాల ముందు అక్కడున్న హాస్పిటల్లో ఉన్న ప్రజలందరినీ లేదా పేషెంట్లందరినీ బంకర్స్ అని బంకర్స్ లో పెట్టారు సేఫ్టీగా. వాళ్ళు అటాక్ చేస్తారని వీళ్ళకి ఎలా తెలిసిందో టెక్నాలజీని బట్టి కొద్ది నిమిషాల ముందే వాళ్ళందరినీ ఏం చేశారంటే షిఫ్ట్ చేయడం కష్టం కాబట్టి ఎక్కడికక్కడ వాళ్ళకి కొన్ని బంకర్లు ఉన్నాయి. బాంబులు వేసినా బిల్డింగ్ పడిపోయినా కూలిపోయినా కూడా వాళ్ళు ఏం కాదు. అలాంటి బంకర్స్ ఉంటాయి, సేఫ్టీ బంకర్స్. ఆ హాస్పిటల్లో ఉన్న పేషెంట్స్ అందరినీ ఆ బంకర్స్ లో పెట్టేశారు. ఇరాన్ వెంటనే దాడి చేసింది, ఒక్కళ్ళు కూడా చచ్చిపోవాలి, ప్రాణ నష్టం ఒక్కడు కూడా జరగాల. నేనేమంటున్నానంటే ప్రపంచ దేశాలు ఏకమైనా కూడా ఇస్రాయేల్ ప్రజలను కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. ఎవడాడు? దేవుడు. నూట ఇరవై ఒకటవ కీర్తన చదువుదామా? The book of Psalms one twenty one verse four. The book of Psalms one twenty one verse four. నూట ఇరవై ఒకటవ కీర్తన నాలుగవ చరణం. నూట ఇరవై ఒకటవ కీర్తన, the book of Psalms one twenty one verse four. ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు, నిద్రపోడు.